హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? చలికాలము, జలుబు చేసింది, ఆరోగ్యం అయితే బాగాలేదు. అయినా కూడా మీకోసం అయితే పలమనేరు సంత ఈరోజు శుక్రవారము. ఇక్కడికి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక నుంచి వ్యాపారస్తులు అయితే వస్తారు. ఓకే, మరి ఈరోజు ఈ వారము ఆవులు అయితే కొద్దిగా తక్కువ అయితే వచ్చినాయి. వచ్చిన కాడికి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, మన ఛానల్లో అయితే చాలామంది అన్సబ్స్క్రైబర్స్ డెబ్బై రెండు పర్సెంట్, సబ్స్క్రైబర్లు ఇరవై ఎనిమిది పర్సెంట్ అయితే మన వీడియోలు అయితే చూస్తున్నారు. మీకు చెప్పవలసింది ఏమిటంటే, మన వీడియోలు చూసే డెబ్బై రెండు శాతం మంది అన్సబ్స్క్రైబర్లు ప్లీజ్ దయచేసి మీరందరూ కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన రిటర్నింగ్ వ్యూవర్స్, మన వీడియోలు చూసేవాళ్ళు ముప్పై ఐదు వేల మంది మన వీడియోని మళ్ళీ మళ్ళీ చూస్తున్నారు. వాళ్ళు కూడా దయచేసి మన వీడియోలు అయితే చూడండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకు ఇంకొంత గ్రోత్ అయితే ఛానల్ పెరుగుతుంది. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, కంపల్సరీ లైక్ చేయండి. ముప్పై వేల పాలు పాలు ఐదు ఐదు లీటర్లు అంట. ముప్పై వేలు అయితే చెప్తున్నాడు. పాలు పూట మీద వచ్చేసి ఐదు ఐదు లీటర్లకు అయితే ఉండదని చెప్తున్నాడు. ఓకే, అది అన్నమాట. ఆవు దూడ రెండు అయితే ఉన్నాయి. ఓకే, మరి రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. పోలిస్టన్ ఆవు అయితే ఉంది. మరి ఎంత రేట్ చెప్తాడో అడిగి చూద్దాము. బ్రదర్ని వచ్చేసి ఏం చెప్పినారు బ్రదర్? ఇది రేట్ ఏం చెప్పినా?
నలభై మూడు.
నలభై మూడు. పాలా చూడా ఎంత ఉంది?
పాలు ఆరు.
ఆరు లీటర్లు. పూట మీద ఆరు లీటర్లు అయితే చెప్తున్నాడు. నలభై వేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే ఉంది. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా మనకు రోలిస్టన్ ఆవు అయితే ఉన్నది అన్నమాట. ఇది మరి రేటు బ్రదర్ ఎంత చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పారు బ్రదర్ రేటు?
నలభై చెప్పినాను.
నలభై. పాలా చూడా? పాలా చూడా?
సూలు సూలు ఏం ఒక నాలుగు రోజులు, ఐదు రోజులు.
ఎన్ని రోజుల్లో? నాలుగు నాలుగు రోజులు, ఐదు రోజులు. పాలు ఎంత ఉన్నాయన్నా ముందు?
ఆరు ఏడు.
ఆరు ఏడు లీటర్లు. ఇది వచ్చేసి నలభై వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఒక నాలుగైదు రోజుల్లో ఎంత అని చెప్తున్నాడు. పూట మీద పాలు అయితే ఆ విధంగా అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఆవులు అయితే రేట్లు అయితే తగ్గి ఉన్నాయి వారం వచ్చేసి సంతలో. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా రెండు ఆవులు అయితే ఉన్నాయి, చూశారు కదా. ఏం చెప్పినా రేట్? ఇది రేట్ ఏం చెప్పినారు? ఏం చెప్పిరే రేటు?
తెలియదా?
ముప్పై ఐదు
ముప్పై పాలా?
పాలు.
పాలు. ఇది ఇది పాలు.
ఇది పాలు ముప్పై రెండు.
ఇది అని చెప్తే ఇది ముప్పై రెండు. ఇది ఎంత ఉంది పాలు?
ఐదు ఐదు ఉంది.
ఐదు ఐదు. అదే అన్నమాట. సంతలో రేట్లు అయితే తక్కువే ఉన్నాయి. రెండు ముప్పై వేలకైతే పడవచ్చు ఆవులైతే. రెండు పూట మీద వచ్చేసి ఐదు ఐదు లీటర్లు అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఒకే రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి, చూస్తారు కదా. ఈ రేటు మరి ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పినా రేటు? ఏం చెప్పినా రేటు ఇది? ఏం చెప్తే
దీన్ని ఒక లక్ష ముప్పై ఆరు వేలు చెప్తాం. ఒకటి ఒక లక్ష ముప్పై ఆరు వేలు.
ఈ రెండా? ఈ రెండేనా ఇంకా ఉన్నాయా?
ఈ రెండే
అన్నీ కలిపి ఇది లక్ష ముప్పై ఆరు వేలు అంట. రైతు కూడా ఈయనే. అది ఓకే. ఇది వచ్చేసి మూడు మూడున్నర అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఏం చెప్తావు చెప్పు కరెక్ట్? ముప్పై ఐదు వేలు. ఇది ముప్పై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. ఓకే, సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి వారం సంతలో వచ్చేసి. ఓకే, మరి ముప్పై వేలకైతే ఆవులు అయితే ఈ వారం సంతలో ఉన్నాయి అన్నమాట. కూడా ఓలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ అయితే ఉంది. ఆవు అయితే చూస్తారు. ఏం చెప్పిరేనా రేటు? రేట్ ఏం చెప్పారు? యాభై ఐదు. పాలా? దూడ ఈనిందా? పాయ దూడ అదే ఇది ఈనేసిందంట. ఇది వచ్చేసి మనకు దూడ కూడా అయితే పాయ దూడ అనమాట. ఓకే, రేట్లు అయితే ఈ వారం సంతలో వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి. పొదువు అయితే బాగానే ఉంది ఆవు వచ్చేసి. ఓకే, ఈ వారం సంతలో రేట్లు ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒకటి ఆవు దూడ అయితే ఉన్నాయి, పాయ దూడ ఇది కూడా చూసారు. ఏం చెప్పినా రేటు? రేట్ ఏం చెప్తే? యాభై ఐదు. పాలు ఎనిమిది ఎనిమిది. అది అన్నమాట. యాభై ఐదు వేలకు అయితే చెప్తున్నాడు. పూట మీద ఎనిమిది ఎనిమిది లీటర్లకు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఆవైతే పొదువు చూస్తే మనకైతే తెలుస్తుంది అన్నమాట. ఓకే, సంతలో రేట్లు అయితే ఈ వారం తక్కువే ఉన్నాయి, తక్కువ రేట్లకే. ఓకే, మరి నాకు జెర్సీ ఆవు అయితే ఉంది, రెండో ఈత. ఎన్ని బండ్లు? ఆరు బండ్లు. ఆరు మిల్లు ఆరు బండ్ల మీద అయితే పూటకు ఎనిమిది లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. తొలిసూరుకు జెర్సీ ఆవు పూటకు పూట మీద ఎనిమిది లీటర్లకు అయితే. ఇప్పుడు ఎన్ని అవుతా?
రెండో ఈత.
రెండు అవుతా. ఎన్ని రోజులు వేసు?
ఇంకా పదహైదు రోజులు పడుతుంది.
ఇంకా పదహైదు రోజులు అయితే పడుతుంది అని చెప్తున్నాడు. నంబర్ నంబర్ చెప్పు.
అరవై ఐదు వేలు చెప్తాను.
అరవై ఐదు. అరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. నంబర్ చెప్పునా? నంబర్ చెప్పు.
Nine six seven six three nine one zero one six.
Nine six seven six three nine one zero one six. అది ఆవు అయితే బాగానే ఉంది. జెర్సీ అరవై ఐదు వేలు.
అవులే అవులే రేట్లు తగ్గిస్తారులే, పది రూపాయలు అటు ఇటు ఉంటాయని చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే ఉంది. ఎవరైనా కావాలంటే బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయి, కాంటాక్ట్ చేయండి. ఓకే, సరే సరేలే, ఓకేలే. ఉండలే.
కాంటాక్ట్ వచ్చి శివాడి, ఊరు పేరు
శివాడి బ్రదర్ది వచ్చి. ఓకే ఓకే మరి మనకు జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి, చూస్తారు కదా. పాయదూడ అన్నది, పాయదూడ పాయదూడ అంట.
ఐదు
ఏం చెప్పినా రేటు? రేట్ ఏం చెప్పిరి?
అరవై ఐదు
అరవై ఐదు. పాలు
తొమ్మిది పాలు.
తొమ్మిది తొమ్మిది. ఇది వచ్చేసి అరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. పూట మీద తొమ్మిది లీటర్లుగా అయితే ఇస్తుందని చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. ఆవు అయితే బాగానే ఉంది అన్నమాట. మనకు చూసుకున్నట్లయితే సంకసన్న అంతా కూడా బాగుంది. ఓకే, రేట్లు ఎన్నో అవుతాయి ఇప్పుడు? రెండోదా? ఇది రెండో ఈతనే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు చూస్తారు కదా. ఏం చెప్పిరే బ్రదర్ రేట్? ఏం చెప్పిన? డెబ్బై. పాలు
పాలు పది పదకొండు లీటర్లు.
పది పదకొండు లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు. డెబ్బై వేలకి అయితే రైతు.
ఇంటికాడ బెంగళూరు పోవాలి అట్లా అనేసి అమ్ముతా ఉండేది లేదా అమ్మే.
ఈయన అర్జెంటు పని మీద అయితే ఆవునైతే అమ్మాలనుకుంటున్నాడు. చూస్తారు కదా, మనం పొదువు కూడా చూసుకున్నట్టయితే బాగుంది. ఇప్పుడు సూడా ఇప్పుడు పాలు ఇస్తుందా?
సూలు ఇంకో మూడు రెండు రోజుల్లో ఈనేసింది.
సూలు ఎన్ని రోజుల్లో? రెండు రోజుల్లో ఎంతదా? నీ నంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. నంబర్ నంబరు
నెంబరా తొమ్మిది ఆరు ఒకటి ఎనిమిది
తొమ్మిది ఆరు ఒకటి ఎనిమిది
మళ్ళా ఎనిమిది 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 మళ్ళా ఒకటి
ఎనిమిది ఒకటి
ఆరు సున్నా సున్నా.
ఆరు సున్నా సున్నా ఒకటి. అది బ్రదరు అర్జెంటు పని మీద బెంగళూరుకి అయితే వెళ్తానని ఆవునైతే అమ్మేదానికైతే వచ్చినాడు. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు.
ఏం కావాలంటే పట్టుకోపోనా, నేనున్నానా?
అది ఆవు అయితే బాగానే ఉంది, చూస్తారు కదా. ఓకే, మరి మనకు హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి పెద్ద రేట్ ఏం చెప్తాడో అడిగి చూద్దాము. మనకు తక్కువ రేట్లే ఉన్నాయి. నా పెద్దనా ఏం చెప్తున్నా రేటు?
డెబ్బై తొమ్మిది చెప్పాం.
డెబ్బై తొమ్మిది. పాలా సూడా?
పాలు సూలు
సూలా? ఎన్ని రోజుల్లో? ఎన్ని రోజుల్లో?
అయింది తొమ్మిది పది రోజులు పడుతుంది.
పది రోజులు పడతాయిలే. పది రోజులు పడతాయని చెప్తున్నాడు. డెబ్బై తొమ్మిది వేలు. పాలు ఏమన్నా ఐడియా ఉందా? ముందు పాలు ఎంత ఉండేది?
పాలు ముందు పదహైదు
పదైదా పూటకు? అది రేట్ అయితే తక్కువే ఉంది. వారం సంతలో వచ్చేసి పూటకు పది లీటర్లు అయితే ఇవ్వచ్చు అనుకుంటున్నాను. ఓకే, భారీ హోలిస్టన్ ఆవు అయితే ఉంది. ఏం చెప్పినా రేటు?
డెబ్బై చెప్పిన.
డెబ్బై ఐదా? డెబ్బై ఐదు వేలు. ఇప్పుడు చూడా చూడానా?
సూర్.
ఎన్ని రోజుల్లో ఎన్ని రోజుల్లో వేస్తుంది?
ఏడు ఏడు నెలలు అయింది.
ఏడు నెలలు అయిందా? ఇది ఫస్ట్ ఈత రెండో ఈత?
రెండో ఈత.
రెండో ఈత, అదే అనమాట, రెండో ఈత. ఎంత ఉన్నాయి పాలు నా ముందు?
ముందు నేను తెచ్చిండేది, ముందు ఎంత పాలు చెప్పలేము.
నువ్వు మళ్ళా కొనుక్కున్నావా?
వేపాకు, తంగిరాకు, నీలగిరాకు, తైలమాకు, నల్ల ఉమ్మింతాకు,
డెబ్బై తొమ్మిది వేలు, డెబ్బై తొమ్మిది వేలు అయితే చెప్తున్నాడు.
కొండపిండాకు, కానుగాకు, సీతాఫలమాకు.
ఆవు అయితే బాగానే ఉంది. ఓకే, ఇక్కడ మన కాళహస్తి నుంచి పలమనేరుకు మన వీడియోలు చూస్తూ ఉంటాడట మన సబ్స్క్రైబరే. ఏం పేరు బ్రదర్?
మహేంద్రారెడ్డి.
మహేందర్ రెడ్డి. ఆవులు కొనడానికి వచ్చినావా?
అవునండి, లేదు, ఫోర్ ఫైవ్ టైమ్స్ వచ్చి కొన్నాను.
ఇదేనా ఫస్ట్ టైం రావడము? వచ్చినావా? కొన్నావా ఇంతకుముందు? అదే అనమాట. సరే, వీడియోలు చూస్తూ ఉండు, అందరికి షేర్ కూడా చేస్తా ఉండు.
ఖచ్చితంగా అందరూ ఫ్రెండ్స్, అందరూ అన్న వీడియోస్ చూసి లైక్ చేసి షేర్ చేయండి, అందరికీ సపోర్ట్ ఇవ్వండి.
అదే, okay, thank you brother.
Okay.
Okay మరి. ఆవు దూడ అయితే ఉన్నట్టు ఉన్నాయి. ఏం చెప్పారు బ్రదర్? ఇరవై ఐదు వేలు. పాలు ఎంత ఉంది? నాలుగు నాలుగు. ఇది వచ్చేసి ఇరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు బ్రదరు. పూట మీద నాలుగు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ వారం సంతలో ఉన్నాయి. పాయ దూడ అదే అదే అనమాట, పాయ దూడ. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే చాలా తక్కువ అయితే ఉన్నాయి. ముప్పై వేలు ముప్పై వేలు లోపలైతే వచ్చేట్టుగా ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూస్తున్నారు కదా, మనకు డెబ్బై రెండు శాతం మంది అనస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ వీడియోలు అయితే చేస్తున్నారు. అందరికీ దయచేసి చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు చూడండి. ఓకే మరి కంపల్సరీ లైక్ అయితే చేయండి. ఓకే మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి బాయ్.